గాయస్, మనము Madanapalle కి దగ్గరగా ఉన్న Nimmanapalle లో ఉన్న Manvi Quailsకి వచ్చామన్నమాట. సో ఇక్కడ క్వైల్స్ కంజుపిట్టల ఫామ్ అనమాట. చూపించు ఇదంతా చూడండి. ఇక్కడ నాటుకోళ్ళు ఉన్నాయి, అటు సైడు కంజు పిల్లలు ఉన్నాయి. సో వారం కంజు పిల్లలు ఎంత సైజు ఉండాలో, అలాగే 2 వారాల కంజు పిల్లలు, 3 వారాల కంజు పిల్లలు మీకు నేను వీడియోలో చూపిస్తాను. అలాగే ఇటు సైడు ఒక 6 రూమ్లో కంజు పెట్టెలు ఉన్నాయి. ఒక్కొక్క రూమ్లో 1100 1200 కంజు పెట్టెలు ఉంటాయన్నమాట పిట్టలు. దాన అంతా మొక్కజొన్న దాన, సో వాటరు ఇలాగా. సో ఇక్కడ వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే వీళ్ళకి 25 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది, 25 సంవత్సరాల ఎక్స్పీరియన్స్. అలాగే మన ఆంధ్ర తెలంగాణ కలిసి ఉన్నప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి మొత్తానికి ఇక్కడి నుంచే సప్లై. కంజు పిట్టలు కావాలన్నా గుడ్లు కావాలన్నా ఇక్కడి నుంచే సప్లై. సో చాలా పాపులర్. సో అప్పట్లో ఆంధ్రప్రదేశ్లో వీళ్ళే నెంబర్ 1 అనమాట. గాయస్, కంజుగుడ్లు చూసారా? సో ఈ సైజులో ఉంటాయన్నమాట. మీరు ఎవరన్నా చూడకపోతే ఇప్పుడు చూడొచ్చు క్లియర్గా. మీకు ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తాను నేను. ఇవి 14 డేస్ హీట్ చేస్తారంట ఇంక్యుబేటర్లో. తర్వాత 15th day మళ్ళీ షిఫ్ట్ చేస్తారు, అంటే నెక్స్ట్ ఇంకో మిషన్లోకి, హ్యాచ్ చేసే మిషన్లోకి. అక్కడ 3 డేస్లో హ్యాచ్ అవుతాయి. అంటే చూడండి గాయస్, ఇదే పౌల్ట్రీ ఇంక్యుబేటర్స్ అనమాట. సో 14 రోజులు వీటిల్లో పెడతారు. వీటిల్లో పెట్టి ఆ చివరి ఉన్న దాంట్లో 3 రోజులు పెట్టి అప్పుడు పిల్లలు బయట వస్తాయన్నమాట. ఈ 3 రోజులు ఇందులో ఉంచితే. సో ఇది కూడా ఇంక్యుబేటరే, కాకపోతే అవి హీటర్స్, సో టెంపరేచర్ని మెయింటైన్ చేస్తాయి. ఈ 3 రోజులు అనేది ఇది 3 రోజులకి ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఈ రూమ్ కూడా ఇలా ఉంటుంది చూడండి, టోటల్గా చూసారా, ఇంత మషినరీ ఉంటుంది లోపల, ఇలా తిరుగుతూ ఉంటాయన్నమాట మషిన్లు. సో ఆ హీట్ని ఆ టెంపరేచర్ని మెయింటైన్ చేయడానికి. గైస్, ఈ కంజుపిట్టల ఫామ్ అనేది అంత ఈజీ కాదు. ఇందులో లాభాలు చూడాలనుకుంటే మెయిన్ మార్కెటింగ్ అనమాట. మనం తిరగాలి, ఎక్కడ తింటారు, మెయిన్ డాబాస్, హోటల్స్, ఎక్కడ ఈ మాంసం ఎక్కువ సేల్ అవుతుంది అన్నది తెలుసుకోవాలి. మ్యాక్సిమం సిటీస్లోనే ఎక్కువ సేల్ అవుతుంది, హోటల్స్, రెస్టారెంట్స్ అలాగా. సో అది తిరిగి ఆర్డర్స్ పట్టుకొని హోల్సేల్లో సేల్స్ అలా చేసుకుంటేనే, మార్కెటింగ్ చేసుకుంటేనే ఇందులో లాభాలు చూడొచ్చు. సో మాకు తెలిసిన ఈ ఫామ్ ఓనర్స్ పేరు
శ్రీమన్నారాయణ.
శ్రీమన్నారాయణ. ఈ ఫామ్ ఓనర్ శ్రీమన్నారాయణ గారు అయితే 25 ఇయర్స్ నుంచి మంచి ఎక్స్పీరియన్స్ ఉంది, మంచి ఎక్స్పీరియన్స్డ్. సో వీళ్ళు మార్కెటింగ్ చేసుకొని బాగా సక్సెస్ఫుల్గా ఈ కంజుపిట్టల వ్యాపారాన్ని బాగా చేసుకుంటున్నారు. ఈ కంజుపిట్టలో మొత్తం 3 బ్రీడ్లు ఉంటాయన్నమాట. సో ఇది ఈ ఫార్మింగ్ స్టార్ట్ చేసింది జపనీస్ వాళ్ళనమాట. సో వాళ్ళ నుంచి ఇలా ఇండియాకు వచ్చింది. తర్వాత ఈ మనం మామూలుగా కోడిగుడ్లను తింటాం కదా, కోడిగుడ్లో పచ్చసొన తినకూడదు, తింటే హెల్త్కి మంచిది కాదు, కొలెస్ట్రాల్ పెరుగుతుంది అంటారు. కానీ కంజుగుడ్లు మాత్రం, సో ఇది కంజుగుడ్లు పెట్టే టైం అనమాట, 3 నుంచి రాత్రి 8 వరకు. సో ఈ గుడ్లని రోజుకి 3 గుడ్లు తింటే, అలా 3 నెలలు తింటే ఆస్మా ఉన్నా కూడా తగ్గిపోతుంది. తర్వాత లివర్స్, ఊపిరితిత్తుల ప్రాబ్లం ఏదున్నా కూడా తగ్గుతుంది, కంట్రోల్ అవుతుంది. అలాగే హార్ట్ ఆపరేషన్స్ జరిగింటాయి కదా, వాళ్ళని నాన్ వెజ్ తినొద్దు అంటారు. కానీ ఈ కంజు పిట్టలు తినొచ్చు. ఈ కంజు గుడ్లు తిన్నా కూడా వాళ్ళు చాలా హెల్తీగా ఉంటారు. చూడండి గాయస్, మన కంజు గుడ్లకు వాడే దానా ఇదే, మొక్కజొన్న ఇంకా ఏదేదో యూస్ చేస్తారంట. సో ఇలా ఉంటుంది. చూడండి కంజు పిట్టల్ని. ఇవి మ్యాక్సిమము 250 గ్రాములు అంతే, అంతకు మించి ఎక్కువ రావు, ఎక్కువ పెరగవు అంట. కరెక్ట్గా గుడ్లు పెట్టే టైంకి వచ్చామన్నమాట. ఇది 3 నుంచి గుడ్లు పెడతాయంట. ఇక్కడ గుడ్లు ఉన్నాయి, చూపిస్తాను రండి. ఇదిగో చూడండి, చూడండి, ఇదనమాట గుడ్డు ఇలా ఉంటుంది గాయస్. ఇంత చిన్నగా ఉంటాయి, ఇలా కలర్ కలర్ బ్లాక్ అండ్ white కలర్లో ఉంటాయి, ప్లెయిన్ వైట్ కాకుండా, కోడిగుడ్లలా కాకుండా. ఇవి రోజుకి 3 తింటే హెల్త్కి చాలా మంచిది గాయస్. గుడ్లను ఎత్తుతున్నారు, చూపిస్తాను రండి. అన్నం చూడండి, ఇప్పుడే అనమాట వాళ్ళు క్రేట్లకి వీళ్ళు మ్యాక్సిమం 50,000 గుడ్ల వరకు వీళ్ళు ఇంక్యుబేట్ చేస్తారంట ఒక నెలకి.
నాకు కట్ చేయలేదు, మళ్ళీ మీరే కట్ చేసుకోండి.
అన్న ఇక్కడ మ్యాక్సిమం ఎన్ని కంజు పిట్టలు ఉంటాయన్న ఇక్కడ?
ఇవే
ఎన్ని ఉంటాయి ఈ రూమ్లో? ఎన్ని ఉంటాయి ఈ షెడ్లో?
ఈ 1200, 1150.
ఒక్కొక్క దాంట్లో 1150 అంటే. దాన ఏమేస్తారు మీరు?
దాన మొక్కజొన్న.
మొక్కజొన్న. ఇంజక్షన్లు ఏమైనా వాడతారా?
మొక్కజొన్న వేస్తాం. ఏ ఇంజక్షన్లే,
ఊరికే వాటరు దానా వేస్తే చాలు, ఆరోగ్యంగా ఉంటాయి, కోళ్ళ మాదిరి రోగాలు ఏముండదు.
మంచినీళ్ళు అంతే. ఏం లేవు.
ఇది ఈ గుడ్డు కూడా చాలా ఆరోగ్యం అంటనే, ఆస్మాకి, ఊపిరితిత్తులకి, గుండెకి.
మంచిదే, మంచిదే,
3 నెలలు తింటే ఆరోగ్యంగా ఉంటారంట.
రెడీ అయిపోతారు.
తిన్నారా మీరు గుడ్లు? తిన్నారా?
మస్తుగా అంతే.
టేస్ట్ ఎట్లా, కోడిగుడ్లాగే ఉంటుందా?
మంది ఇది పెద్ద గుడ్డు 4 ఒకటేస్తే ఇది 4 వేస్తాం అన్నమాట. దానిపైన బాగా ఒదుగుతుంది ఇది.
మొత్తం ఎన్ని ఉంటాయన్న ఈ ఫామ్లో? ఎన్ని కంజు పిట్టలు ఉంటాయి?
ఇవి మొత్తం 6 రూములు 6000 ఉంటాయి.
6,000 7,000 ఉండొచ్చు, 7,000 పిట్టలు. ఒకసారిగా గుడ్లు మీరు మిషన్లో పెడితే ఎన్ని పెడతారు?
20,000.
20,000 గుడ్లు పెడతారా? ఆహా,
అది మొత్తానికి రావు కదా, పావులా పావు మళ్ళీపోతాయి.
అవునా? ఎక్కడికి పంపిస్తారు మీరు ఈ పిట్టలన్నీ లోడు?
ఇవే పెద్ద అయితే ఇట్లా బెంగళూరు, తిరుపతి, అది అనంతపురం, కదిరి అట్లా పోతాయి.
వాళ్ళే వచ్చి తీసుకెళ్తారా, మీరు పంపిస్తారా?
వాళ్ళే వస్తారు, వాళ్ళే వస్తారు.
ఆహా, వాళ్ళే వస్తారు. మామూలుగా లోకల్ ఎవరిని వచ్చి కొనుక్కెళ్తారా పిట్టలు?
లోకల్ ఇవి తినేదానికైతే లోకల్ చికెన్ సెంటర్లు వస్తారు, వాళ్ళే తీసుకొస్తారు దగ్గర ఉంది.
ఆహా, ఇప్పుడు 1, 2 అలాగ అమ్ముతారు. ఎవరిని వచ్చి కొనుక్కోవాలంటే ఇస్తారా?
ఇస్తారు.
ఎంత ఒక పిట్ట? ఎంత కంజు పిట్ట ఇది?
ఒకటి వచ్చేసి 50 రూపాయలు
50 రూపాయలు ఒక పిట్ట.
ఒక పిట్ట.
గుడ్డు
గుడ్డు వచ్చేసి ఇప్పుడు ఇది 30 వస్తుంది, 30 గుడ్లు 100 రూపాయలు.
30 గుడ్లు 100 రూపాయలా?
100 రూపాయలు.
అబ్బో, ఎన్ని గుడ్లు ఉంటాయి ఆ క్రేట్లో?
30.
ఆహా, 30 గుడ్లు 100 రూపాయలు.
ఇదో
వెయిట్ ఎంత రావచ్చు బరువు పిట్ట, కంచు పిట్ట?
అది ఇది మనం పెంచే కొద్దీ ఉంది. ఇది ఇప్పుడు 400 గ్రాములు వస్తుంది, 250, 300 కూడా ఉన్నాయి.
అవునా? వీటికి ఎట్లా ఎగిరిపోకుండా రెక్కలు పీకేస్తారా ఎట్లా?
అంతే మామూలుగా వదిలేస్తాం.
పీకరా? అవును, మామూలుగా బయట న్యాచురల్గా అయితే అడవుల్లో ఉండే కంచు పిట్టలు అయితే ఎగురుతాయి కదా.
పీకనడా అట్లా వదిలేస్తాం. అవి అమ్మ వెళ్ళిపోతాయి. ఇవి ఎగరలేవు కదా, హైబ్రిడ్ కదా.
ఆహా, హైబ్రిడ్.
అట్లా ఆంజనేయులు, ఆంజనేయ.
మీ పేరన్నా? మీరు ఎప్పటి నుంచి ఇక్కడ కంచు పిట్టల్లో పనిచేస్తున్నారు? ఇక్కడ ఈ ఫామ్లో 20 సంవత్సరాల నుంచి.
నేను దాదాపు 20 ఏళ్ళు అయిపోయినా అయిపోయి.
అంటే మీకు పూర్తిగా అనుభవం ఉంది, మంచి ఎక్స్పీరియన్స్.
ఉంది ఉంది ఉంది.
ఒక రోజుకి ఎన్ని గుడ్లు రావచ్చు?
ఇప్పుడు ఇది క్లైమేట్ తక్కువ కదా, ఇది ఎండాకాలం అయితే బాగా పెడతాయి, ఈ చలికాలం పెద్దగా పెట్టలేవు.
ఆహా, ఎండాకాలంలో అయితే గుడ్లు బాగా పెడతాయి.
ఇప్పుడు 6,000 3,000 వస్తాయి అంతే.
6,000 3,000 గుడ్లు ఒక రోజుకి. అబ్బో.
అంతే, తక్కువ తక్కువ అంటే అంతే.
ఆహా. గుడ్లు కూడా మీ దగ్గర క్రేట్లు క్రేట్లు కొనుక్కెళ్ళే వాళ్ళు ఉన్నారా?
ఇవే తీసుకుంటారు తీసుకుంటారు రేట్లు.
తీసుకుంటారు గుడ్లు క్రేట్లు క్రేట్లు. అంటే వాళ్ళు కూడా ఇట్లా కంచు పిట్టలు పెంచుకోవడానికా లేకపోతే తినడానికి హోటళ్ళకి?
హోటళ్ళకి తినేదానికి సరిపోతాయి
ఆహా. మన Madanapalle లోకల్ ఎవరిని తీసుకెళ్తారా అట్లా?
ఈ గుడ్లా.
దానా వేసి మంచినీళ్ళు పెట్టుకొని జాగ్రత్తగా చూసుకోవాలి.
ఇది పిల్లలా 2 నెలలు నెల పడుతుంది పిల్లలు రావాలంటే.
ఒక నెల.
మనకి తినేదానికి నెల పడుతుంది
ఒక నెలలో పెరుగుతాయి గుడ్లు పిల్లలు.
అంతే. 27 రోజులకు వచ్చేయాలి పిల్ల, ఏది మనకి తినేదానికి.
ఆహా, తినడానికి. గాయస్, ఒక్కొక్క కంజు పిట్ట రోజుకి ఒక్కొక్క గుడ్డు పెడుతుందంట. సో ఇక్కడ మొత్తం 6 రూమ్లు ఉన్నాయి. పొద్దున ఒక 250 గుడ్లు ఒక్కొక్క రూమ్ నుండి తీస్తారు. సాయంత్రం ఒక 250 గుడ్లు తీస్తారు ఒక్కొక్క రూమ్ నుండి. అంటే రోజుకి 500 గుడ్లు వస్తాయి ఒక్కొక్క రూమ్ నుండి. 500 అన్నా ఒక రోజుకి 3000 గుడ్లు. వాళ్ళు చెప్పేది ఏంటంటే ఎండాకాలంలో అయితే ఒకలాగా, చలికాలంలో అయితే ఒక్కొక్కలాగా, మ్యాక్సిమం 20,000 గుడ్లు వరకు వాళ్ళు హ్యాచింగ్కి ఆ మిషన్లో పెడతారంట. అంటే అంత ప్రొడక్షన్ ఉంటుంది వీటిలో.
గాయస్, కంజు పిట్టల వ్యాపారం అన్నది, ఈ ఫామ్ అన్నది మార్కెటింగ్ లేకపోతే చాలా రిస్క్. అండ్ కంజు పిట్ట హెల్త్కి చాలా మంచిది, గుండెకి కానీ ఊపిరితిత్తులకు కానీ ఆస్మా ఉన్న వాళ్ళకి కానీ ఈ పిట్ట ఒక 3 నెలలు తింటే చాలా, వారానికి ఒకసారి అలా 3 నెలలు తిన్నా చాలా ఆరోగ్యంగా ఉంటారు. అలాగే కోడి గుడ్ల కంటే ఈ కంజు పిట్టల గుడ్లు చాలా ఆరోగ్యం అంట. రోజుకి 3 గుడ్లు తప్పకుండా అలా 3 నెలలు తింటే గుండె ప్రాబ్లమ్స్ ఉన్న రికవర్ అవుతారు, అలాగే ఆస్మా ఉన్న తొందరగా రికవర్ అవుతారు. ఇంకా ఊపిరితిత్తుల సమస్యలు ఉన్నా కూడా చాలా మంచిదంట, తగ్గుతుంది, కంట్రోల్ అవుతుంది అని చెబుతున్నారు. సో ఈ శ్రీమన్నారాయణ గారికి 25 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది ఈ వ్యాపారంలో. మార్కెటింగ్ గురించి, ఎక్కడ వ్యాపారం జరుగుతుంది, వ్యాపారం ఎలా చేయాలి, నష్టం లేకుండా ఎలా చేయాలి అని పెద్ద పెద్ద మషినరీ కూడా, ఇంక్యుబేటర్స్ కూడా తీసుకొచ్చారు. ఒక 4 ఉన్నాయి అండ్ సెట్టర్స్ 3 ఉన్నాయి, ఒకటి ఇంక్యుబేటర్ ఒకటి ఉంది. అలాగే వీళ్ళు ఈ కంజుపిట్టల వ్యాపారమే కాకుండా, ఫామే కాకుండా, అటు సైడ్ చూడండి, అటు సైడ్ చూపించు హరీష్, అక్కడ నాటికోళ్ళ ఫామ్ ఉంది. అటు సైడ్ నాటికోళ్ళ ఫామ్ ఉంది, ఇంకా సైడ్ కంజుపిట్టల ఫామ్ ఉంది. మార్కెటింగ్ చేస్తారు, హోటళ్ళకి వేస్తారు, రెస్టారెంట్స్కి వేస్తారు, కంజుపిట్టలను కూడా రెస్టారెంట్స్కి వేస్తారు. మోస్ట్లీ సిటీనే బిజినెస్, సిటీలే, టౌన్లో పల్లెల్లో తక్కువ ఉంటుంది, మోస్ట్లీ సిటీకి పంపించేస్తారు. వీళ్ళ కస్టమర్స్ ఎవరంటే రెస్టారెంట్స్, హోటల్స్, డాబాలు. తర్వాత ఎవరికైనా కావాలి, పెంచుకోవాలి, మేము ఈ ఫామ్ స్టార్ట్ చేయాలంటే మీరు మన Madanapalle Nimmanapalle దగ్గర ఉన్న వశిష్ఠ స్కూల్కి జస్ట్ 100 మీటర్స్ అంతే, లెఫ్ట్ సైడ్ ఉంటుంది రోడ్డుకి. మీలో ఎవరికైనా కంజుపిట్టల వ్యాపారం చేయాలని ఆలోచన ఉంటే మీరు Madanapalle లో Nimmanapalle దగ్గర ఉన్న మారిచెట్టి గారి పల్లెలో ఈ కంజుపిట్టల ఫామ్, శ్రీమన్నారాయణ గారి కంజుపిట్టల ఫామ్ ఉంది. మీరు ఇక్కడికి వచ్చి కంజుపిట్టల్ని కొనుక్కెళ్ళచ్చు, ఫామ్ చేసుకోవచ్చు. మీరు ఈ వ్యాపారం చేయడానికి కావాల్సిన సలహాలు అన్నీ ఇస్తారు. గాయస్, ఇప్పుడు మీకు కంజుపిట్టల పిల్లలు చూపిస్తాం రండి. గాయస్, మీకు 10-15 రోజుల కంజు పిల్లలు ఎలా ఉంటాయో నేను చూపిస్తాను రండి. మర్చిపోకండి, ఇందులో 3-4 రకాల బ్రీడ్లు ఉంటాయి అన్నమాట. సో ఒక్కొక్క బ్రీడ్కి కొన్ని కొన్ని లక్షణాలు ఉంటాయి. కొన్ని వేడి వాతావరణానికి తట్టుకుంటాయి, కొన్ని చల్లని వాతావరణానికి తట్టుకుంటాయి. సో వేసే దానా అయితే మాత్రం మొత్తం మొక్కజొన్ననే దానాగా వేస్తారు. మంచినీళ్ళు, మొక్కజొన్న చాలు, ఇంజక్షన్లు అవసరం లేదు, ట్యాబ్లెట్లు అవసరం లేదని వాళ్ళు చెప్తున్నారు మనకి. మీరు చూడండి ఈ కంజుపిట్ట ఎంత తెల్లగా ఉందో. సో ఇదొక బ్రీడ్ అన్నమాట. అక్కడక్కడ కొన్ని కొన్ని ఉన్నాయి అంతే, కొన్ని వేల పిల్లల్లో అక్కడక్కడ 10 పిల్లలు 15 పిల్లలు ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో.
ఒక తెల్లటి పావురం అయితే ఎంత ముచ్చటగా ఉంటుందో, సో ఇది కూడా అలా ఉంది. ఇది ఒక బ్రీడ్ అయి ఉండొచ్చు మేబీ. ఇది ఏ బ్రీడో మనకు బ్రీడ్ల పేర్లు అయితే తెలియవు. వాళ్ళు ఒక 3-4 రకాల బ్రీడ్లు ఉంటాయి. ఇవన్నీ జపనీస్ నుంచి వచ్చినవి. ఈ మనం మామూలుగా బయట అయితే చేలల్లో, పొలాలలో, అడవుల్లో కంజు పిట్టలు ఎగురుతాయి కదా, ఇవి ఎగరవు. ఎందుకంటే ఇవి హైబ్రిడ్. మనం ఎగరేసినా కూడా వీటికి జస్ట్ కోడిలాగా ఎగిరి కింద పడతాయి తప్ప అలా ఎగిరి తిరగడం, పిచ్చుకలు తిరిగినట్లు, పక్షులు తిరిగినట్లు, కంజు పిట్టలు తిరిగినట్టు ఇవి తిరగవు. చూడండి, ఎగిరేసి చూపిస్తాను. అంతే, కోడి ఎలా అయితే మనం ఎగరేస్తే విసిరేస్తే అలా బ్యాలెన్స్ చేసుకుంటూ ల్యాండ్ అవుతుందో అలా ల్యాండ్ అవుతుంది. గైస్, కంజు పిట్టల పిల్లలు వారం పిల్లలు ఎలా ఉంటాయి, అలాగే 3 రోజుల పిల్లలు ఎలా ఉంటాయో మీకు చూపిస్తాను రండి. వాటికి కావాల్సిన సెటప్ ఎలా ఉండాలి చూడండి. బయట నుంచి లైటింగ్ అన్నది లోపలికి వెళ్లకుండా మొత్తం ఇది ఇలాంటి పట్టలతో కవర్ చేశారు. ఎందుకంటే బయట నుంచి లైటింగ్ వెళ్ళకూడదు, మోస్ట్లీ గాలి కూడా వెళ్ళకూడదు అని అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. లోపలికి రండి. ఇది 2 వారాల పిల్లలు అయితే, 2 వారాల కంజు పిట్టల పిల్లలు అయితే ఇలా ఉంటాయి. 2 వారాల పిల్లలు. ఇది వారం పిల్లలైతే చూడండి ఇలా ఉంటాయి. చూడండి, ఇది జస్ట్ వారం అన్నమాట. వారం పిల్ల అయితే కంజుపిట్ట పిల్ల ఇలా ఉంటుంది. సో ఇలాగా అక్కడ కూడా లైటింగ్ చూడండి, చూడండి అక్కడ ఒక లైటింగ్ సెటప్ పెట్టారు, ఇక్కడ లైటింగ్ సెటప్ పెట్టారు. మధ్యలో అక్కడక్కడ ఇది వాటర్ పెట్టారు, అలాగే దానా కూడా పెట్టారు. అన్నిట్లో పెట్టినట్టే. కాకపోతే బయట నుంచి వెలుతురు రాకూడదు, అంటే ఎక్కువ వెలుతురు ఉండకూడదు. మోస్ట్లీ బయట నుంచి గాలి కూడా ఎక్కువ రాకుండా సెటప్ చేశారు. ఇంకా చిన్న చిన్న పిల్లలు కాబట్టి ఎలకలు రాకుండా దూరకుండా కూడా ఉండొచ్చు. అది మోస్ట్లీ ఆ పట్టలు కవర్ చేయడానికి అదొక రీజన్ కూడా ఉండొచ్చు. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు కదా, ఎలకలు పిల్లులు ఇలాంటివి వచ్చి తినేస్తాయి కదా. సో ఆ ఎలకలు పిల్లులన్నీ లోపలికి వచ్చి తినకుండా, ఎక్కువ వెలుతురు రాకుండా, అలాగే మరీ చీకటి లేకుండా మధ్యలో లైట్ సెటప్. ఒక వారం పిల్లలకి, వారం 2 వారాల పిల్లలకి చాలా వేడిగా ఉండాలన్నమాట. చల్లని వాతావరణం ఉండకూడదు. చల్లని వాతావరణంలో అయితే ఆ పిల్లలు చనిపోతాయి. సో అలాగా ఆ హీట్ని, ఆ వేడిని మెయింటైన్ చేయడానికి చూడండి అక్కడ ఒక లైట్ సెటప్, అక్కడ ఒక లైట్ సెటప్ పెట్టారు. మామూలుగా గుడ్లని పొదగడానికి ఎలాగైతే లైట్ సెటప్ పెడతారో, ఇంక్యుబేటర్స్లో కూడా కొన్ని లైట్స్ ఉంటాయి వేడిగా. సో అలాంటి లైట్ సెటప్ వారం 2 వారాల పిల్లలకి అక్కడ పెట్టారు. ఇంకా ఈ పిల్లలకైతే లైట్ సెటప్ అవసరం లేదు. అలాగే చలి పెట్టకూడదు, వేడిగా ఉండాలి. అందుకనే చల్లగాలి లోపలికి రాకుండా ఈ పట్టలతో కవర్ చేసేసారు చుట్టూ. ఇంకా వేడిని మెయింటైన్ చేయడానికి ఆ 2 లైట్ సెటప్ పెట్టారు గాయస్.